Breaking news, Manchu Manoj పై దాడి కేసులో మోహన్ బాబు మేనేజర్ కిరణ్ ను అరెస్ట్ అరెస్ట్ చేశారు. పహాడీ షరీఫ్ పోలీసులు కిరణ్ ను అరెస్ట్ చేసి మూడు రోజుల క్రితం తనపై దాడి చేశారని మనోజ్ ఫిర్యాదు చేశారు. సీసీటీవీ ఫుటేజ్ దొంగతనం చేశాడని కిరణ్ పై మనోజ్ ఫిర్యాదు చేశారు. మరో నిందితుడు వినయ్ కోసం ప్రస్తుతం పోలీసులు గాలిస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి సాగర్ ఫోన్ లైన్లో అందిస్తారు. సాగర్, చెప్పండి, ప్రస్తుతం ఈ కేసుకు సంబంధించి దాడి కేసులో కిరణ్ ని అరెస్ట్ చేశారు కదా, వినయ్కి సంబంధించిన ఆచూకీ ఏమైనా తెలిసిందా? కిరణ్ ఏదైనా చెప్పాడా? ఏంటి దీనికి సంబంధించి ప్రస్తుతం ఉన్న డీటెయిల్స్?
ప్రియ, కుటుంబ వివాదంలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇప్పటికే మంచు మనోజ్ సిపి కార్యాలయంలో విచారణకు హాజరైన అనంతరం ఈ పరిణామాలు చోటు చేసుకున్నాయని తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే మంచు మనోజ్ రెండు రోజుల క్రితం పహాడీ షరీఫ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. తనపైన దాడి చేశారు పది మంది గుర్తు తెలియని వ్యక్తులు. ప్రధానంగా మోహన్ బాబు విష్ణుకు సంబంధించినటువంటి ప్రధాన అనుచరులు, ప్రధానంగా విష్ణుకు సంబంధించిన అనుచరులు తనపైన దాడికి పాల్పడడం, ఇంట్లో ఉన్నటువంటి సీసీ కెమెరాలను ధ్వంసం చేయడం, వాటిని హార్డ్ డిస్క్ లను స్వాధీనం చేసుకున్నారని చెప్పి ఆయన ఫిర్యాదులో కీలకంగా పేర్కొన్నారు. అయితే ఆయన సిపికి కూడా ఇదే విషయాన్ని చెప్పారు. నిన్న డీజీపీని కలిసిన నేపథ్యంలో కూడా ఈ ఫిర్యాదు పైన చర్యలు తీసుకోవడం లేదు, పహాడీ షరీఫ్ పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్న అంశాలను కూడా అటు మంచు మనోజ్ లేవనెత్తిన నేపథ్యంలో పహాడీ షరీఫ్ పోలీసులు ఎట్టకేలకు ఈ మనోజ్ పైన దాడి చేసినటువంటి కిరణ్, ఇటు మోహన్ బాబుకు సంబంధించినటువంటి విష్ణుకు సంబంధించిన ముఖ్య అనుచరులలో కిరణ్, విజయ్, వినయ్ ఈ ముగ్గురు కీలక అనుచరులుగా తెలుస్తుంది. మనోజ్ కూడా కొద్దిసేపటి క్రితం సిపి కార్యాలయం ముందు మాట్లాడిన సందర్భంలో కూడా కిరణ్ ని, విజయ్ ని ఇప్పటికే పోలీసులు అరెస్ట్ చేశారు. కీలకంగా మా కుటుంబ వివాదాలకు ప్రధాన కారణంగా ఉన్నటువంటి వినయ్ రెడ్డిని కూడా పోలీసులు అరెస్ట్ చేయాలి, వినయ్ రెడ్డి పైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి ఆయన కోరినట్టుగా కూడా తెలిపారు. అయితే వినయ్ రెడ్డి పైన సంచలన ఆరోపణలు కూడా చేశారు మనోజ్. ఎందుకంటే ఇక్కడ విద్యానికేతన్ విద్యా సంస్థలకు సంబంధించినటువంటి పూర్తి వ్యవహారాలన్నీ వినయ్ రెడ్డి చూస్తున్నాడు. వినయ్ గతంలో కూడా ఫీజుల విషయంలో ఇటు విద్యా సంస్థలకు సంబంధించినటువంటి ఆర్థిక వ్యవహారాల్లో కూడా అనేక అవినీతి అక్రమాలకు పాల్పడ్డారని చెప్పి ఆయన ఆ, లేవనెత్తారు. దానికి సంబంధించి తండ్రి వద్ద, తండ్రి మోహన్ బాబు వద్ద అనేక మార్లు తను విన్నవించినా కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. వినయ్ అక్కడ చంద్రగిరి సంబంధించినటువంటి పేద పిర్యా పేద విద్యార్థుల నుంచి లక్షల రూపాయల ఫీజులు దండుకోవడంతో పాటుగా ఆర్థిక నేరాలకు పాల్పడుతున్నారు. ఎందుకంటే అక్కడ విద్యా సంస్థల్లో ఉన్నటువంటి ఫీజుల విషయంలో అక్రమాలకు, అవినీతులకు పాల్పడుతున్నది ఖచ్చితంగా వినయ్ అని చెప్పి కొన్ని ఆధారాలను కూడా ఇటు మనోజ్ సేకరించినట్టుగా తెలుస్తుంది. ఈ రోజు సాయంత్రం మనోజ్ ఐదు గంటల ఆ విషయాలను కూడా, కీలక విషయాలను కూడా తర్వాత ప్రెస్ మీట్ ను రద్దు చేసుకున్నట్టుగా తెలిపారు.
Right
ఎందుకంటే కుటుంబ సన్నిహితుల సమక్షంలో వాళ్ళు పరిష్కరించు.
right Sagar, thanks for the updates.